ఫ్రెండ్స్, ఒకసారి ఇలా మూత చూసి తీసి చూడండి, ఎలా బాగా ఫ్రై అవుతున్నాయి కాబట్టి. సో ఈ ఆల్రెడీ మనం కట్ చేసి పెట్టుకున్న వంకాయలు ఉన్నాయి కదండి, ఈ వంకాయలు వేసేసుకోవాలి. ఇలా వంకాయలు వేసుకున్న తర్వాత సాల్ట్, ఒక స్పూన్ సాల్ట్ వేసుకోవాలి. 10 నిమిషాల పాటు సిమ్లో పెట్టి, మూత పెట్టి ఒక 10 నిమిషాల పాటు సిమ్లో పెట్టాలి. ఫ్రెండ్స్, వంకాయ కూర రెడీ. ఆల్రెడీ సాల్ట్ అనేది ఒకసారి చెక్ చేసుకోండి. చెక్ చేసుకొని సాల్ట్ అనేది సరిపోయిందా లేదా అనేది చెక్ చేసుకొని ఈ టైంలోనే సాల్ట్ కూడా కలుపుకోవాలి. అండ్ ఆల్రెడీ నేను సాల్ట్ చెక్ చేశాను, చాలా చాలా బాగా వచ్చింది. చూసారా, కింద మాడుతుంది. మాడకుండా మనం ఇలా సిమ్లో పెట్టుకొని ఇలా ఒకసారి కలుపుకుంటే సరిపోతుంది. వంకాయ రెడీ. వావ్, సూపర్ ఉంది కదా వంకాయ కూర. అండ్ వంకాయ కూర రోటీ అండ్ అన్నంలోకి చాలా చాలా బాగుంటుంది, చపాతీలోకి కూడా చాలా బాగుంటుంది. ఓకేనా ఫ్రెండ్స్? అండ్ కొత్తిమీర వేసుకుంటే వేసుకోవచ్చు, కొత్తిమీర వేసుకొని గార్నిష్ చేసుకోవచ్చు. అండ్ కొత్తిమీర ఇష్టం లేని వాళ్ళు కూడా వేసుకోని అవసరం లేదు అంటే కొత్తిమీర వేసుకొని గార్నిష్ చేసుకోవచ్చు. Okay, thank you, thank you for watching my channel. ఇప్పటివరకు మీరు చూసిన ఈ వంకాయ టమాటా కూర మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఎలా వచ్చింది ఏంటి అనేది కూడా చెప్పండి కామెంట్లో. అండ్ టేస్ట్ కూడా చాలా చాలా బాగుంటుంది. అన్ని వంకాయలు చూసారా ఎంత కూర అయిందో, చాలా తక్కువ కూర అయ్యింది. సో అందుకని క్వాంటిటీని బట్టి కూడా వంకాయలు అనేది తీసుకోండి. నేను అర కేజీ వంకాయలు ఇంత కూర అయ్యింది. సో కేజీ అయితే ఇంకా ఇంకా ఎక్కువ అయ్యేదేమో, బట్ మనం కేజీ కూర మనకు అర కేజీ సరిపోతుంది వంకాయలు, అందుకని. సో ఎలా అనిపించింది ఈ వీడియో? సో ప్లీజ్ లైక్ చేయండి, కామెంట్ చేయండి అండ్ ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం అనేది మర్చిపోద్దు. బెల్ ఐకాన్ అసలు క్లిక్ చేయడం మర్చిపోద్దు. ఓకేనా ఫ్రెండ్స్?
అండ్ మీరు కూడా ఎలా చేశారు, ఏంటి, ఎలా వచ్చింది అనేది కూడా చెప్పండి కామెంట్లో. Thank you for watching my channel. Bye. Next వీడియోలో మళ్ళీ కలుద్దాం.